హాయ్ అండి, హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? సో ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అనమాట. సో లే మార్నింగ్ లేవగానే నేను బ్రష్ చేసి కిచెన్లోకి వెళ్ళిపోయాను. తర్వాత ఇంకా టైం అయింది, సెవెన్ అయింది. పిల్లల్ని కూడా లేపేసాను. వాళ్ళ స్కూల్ బస్ కూడా వచ్చేస్తుంది కదా. సో ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు, ఒకళ్ళు లోపల సింక్ ఒకళ్ళు లోపల బయట సింక్ అనమాట. బ్రష్లు స్టార్ట్ చేశారు. ఇది వచ్చేసి పెసరట్టు వేద్దామని చెప్పేసి పిండి మార్నింగ్ నైట్ నానబెట్టేసి మిక్సీ పెట్టాను మార్నింగ్. సో ఇది వచ్చేసి పల్లీ చట్నీ అనమాట. ఇంకా తాలింపు అయితే పెట్టలేదు, తాలింపు పెట్టాలి ఇంకా దాన్ని. సో ఇక్కడ వచ్చేసి రైస్ ఉడుకుతుందండి. రైస్ శీతాకాలం కదా, కొంచెం అంటే బాక్స్లో పెట్టే ముందు వండుతాను అనమాట, త్వరగా అయిపోతుంది. సో ఇది వచ్చి చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. చిక్కుడుకాయ టమాటా కర్రీ అనేది కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే బాగా మెత్తగా ఉడుక్కుంటున్నాను, ఆయిల్ తక్కువ వేసి వండడం వల్ల టేస్ట్ అంత పెద్దగా అనిపించదు అనమాట. బట్ కొంచెం ఆయిల్ వేసుకుని దగ్గరగా చేసుకుని టమాటా వేసుకుని వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా నా రొటీన్ మార్నింగ్ ఎలా ఉంటుందంటే బిజీ బిజీ షెడ్యూల్ అనమాట. తినే టైం కూడా ఉండదు. ఇంకా నేను తినకుండానే కాలేజీకి పరిగెట్టేస్తాను అనమాట అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న mini vlogs అనేవి మన ఛానల్ వస్తూ ఉంటాయి.